ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాత అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. ఈ యొక్క వీడియోని అందజేస్తున్న వారు శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి మీ అందరికీ ఈ విధంగా ఈ వీడియోని తెలియపరుస్తున్నాం. అయితే ఇంతవరకు మనం సంవాదం పదకొండు ఎపిసోడ్ల వరకు తెలుసుకున్నాం కదా. ఈ పన్నెండవ ఎపిసోడ్ ఏంటంటే సనారి విశ్వేశ్వర సంవాదం అందు వేదాంత ప్రబంధమునందు ప్రథమాశ్వాసము ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి. బట్ కానీ పన్నెండవ ఎపిసోడ్ లాగా కంటిన్యూ చేద్దాం. మీరు సంవాదాన్ని మీ దగ్గర ఉంచుకొని కనుక చూస్తే నేను ఇప్పుడు రాసిన టైటిల్ని బట్టి మీరు బుక్లో చూసుకోవచ్చు. అప్పుడు ఈ యొక్క వేదాంత ప్రబంధమునందు ప్రథమాశ్వాసము మీకు కనిపిస్తుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? శ్రీకర వలయ వసీకరా మా కర్మట దేశికాగ్రమయ భవలోక భీకరవో కరుణానిధి నీ కొరకే అంజలిడుదు నీవే సమస్తం. మంగళకరమగు కర్మలకు మూలమైన శ్రీ విద్యావశమైనటువంటి వాడా, కర్మలకు ఆధారమైన ఈ భూలోకమునందు కారణాచార్యులందరిలో గొప్పవాడవు. నీవు చూచుటకు గంభీరముగా ఉన్నప్పటికీ కరుణతో కూడిన నిధి వంటి వాడవు. కనుక నీవే సమస్తమని నమస్కరించుచున్నాను. బహుతర సవర్ణ పద్మరాగస్థగిత పచ్చల స్తంభాల ప్రభలు నిగడ వజ్రాల వేదికావర ముక్త జాలారు చంద్రకాంత కాంతి చౌకలింప రాజిత స్ఫటిక విరాజమానంబైన చిత్ర సోపానముల్ చేరియుండా గోపురాగ్రము మౌని కూటయోగము. సల్పనారసింహౌతార నాట్యమాడ నీలకంఠేశ్వర స్వామి నిలచియుండ ఆంజనేయుండు దక్షిణ మందిరాగ అగని తారామ భుజంబుల మరుచుండ సుగుణ గుణనీయు నరుంధతి శుభమనంగా.
కెంపులు పచ్చలతో పొదగబడిన బంగారు స్తంభములతోనూ వజ్రములతో పొదగబడిన బంగారు సింహాసనము కలిగిన వేదికతోనూ మంచి ముత్యములతో తయారు చేసిన తోరణములతో అలంకరించబడి వాటి వలన చంద్రుని వంటి కాంతులతో ఆ ప్రదేశమంతా విస్తరించబడి స్వచ్ఛమైన ప్రకాశముతో కూడిన శుద్ధ స్ఫటికము వంటి తేజస్సుతో చిత్రమైన మెట్లు వరసతోనూ కలిగిన ఆ గోపురాగ్రమున మునీశ్వరులు అందరూ కలిసి యోగనిష్ట యందు ఉండగా నరసింహస్వామి నాట్యము చేయుచు నీలకంఠేశ్వర స్వామి నిలిచి ఉండి దక్షిణమందున ఆంజనేయుడు రక్షణ చేయుచు ఉన్న ఆశ్రమమునందు లెక్కలేనన్ని ఎత్తైన మహావృక్షముల నీడలో చల్లని గాలులు వీచుచుండగా సద్గుణ వంతురాలైన అరుంధతి శుభ వచనములు పలుకుచుండగా శృంగారమౌ దేవశిల్పి నిర్మితమైన బంగారమంట పావరణ మధ్య చందన కస్తూరి సౌగంధ పరిమళం బంగారమద్భుతమంది రాగశుద్ధ గౌతమీ గంగా సుడిదిరుగుగాడంగ నింగికిన్ గోపురం పొంగుచుండా షట్కర్మలను చేయు సంయమావరముల్ అద్యాహుతుల చేత అగ్ని వెలుగగా అరుణకాంతులు దేహమందమరియున్న బ్రహ్మనిష్టాగరిష్ఠుడు బ్రహ్మ ఋషియు నగు వశిష్ఠుడు గోపురనాథుడగుచు యున్న పార్వతీ విశ్వేశులొచ్చియున్న దేవశిల్పి చేత అత్యంత శృంగారభరితముగా నిర్మించబడిన ఆ బంగారు మండపము యొక్క ఆవరణయందు చందనము, కస్తూరి మొదలైన సుగంధ పరిమళములతో ఆ ప్రాంతమంతా అత్యంత ఆహ్లాదభరితముగా ఉండెను. అంతేకాక ఆశ్రమం చుట్టూ సుడితిరిగినట్లుగా శుద్ధమైన గౌతమి నది ప్రవహించుచుండగా ఆకాశమంతా గోపురముతో బాసిల్లుతున్న ఆశ్రమం నందు షట్కర్మాచరణతో కూడి ఉన్న సంయమేశ్వరులు చేయబడు హోమ గుండములయందు ఆహుతులు చేత అగ్నిదేవుడు వెలుగుచుండగా అరుణ కాంతులతో కూడిన దేహఛాయ కలిగిన బ్రహ్మ నిష్ఠాగరిష్ఠుడైనటువంటి వశిష్ఠుల వారు ఆ గోపురము మధ్యమునందు ఉండగా పార్వతీ విశ్వేశ్వరులు ప్రసన్నులై వారి ఆశ్రమం నందు ప్రత్యక్షమైరి. అలా ప్రత్యక్షమైన పార్వతీ విశ్వేశ్వరులను వశిష్ఠు అరుంధతులు విధియుక్తమముగా వారిని ఆహ్వానించి సభామధ్యమునందు ఉన్న సింహాసనము మీద కూర్చుండబెట్టి వారికి సకల ఉపచారములు జరిపి చేతులు జోడించి మహాపతివ్రత శిరోమణియగు ఆ పార్వతీదేవితో అరుంధతి సమేతుడైన బ్రహ్మ సంయమేశ్వరుడైన వశిష్ఠుల వారు ఇలా ప్రార్థించుచున్నారు. జై గురుదేవా. ఇదండి ఈనాటి సనారి విశ్వేశ్వర సంవాదమునందు వేదాంత ప్రబంధమునందు ప్రథమాశ్వాసము. అలానే ఈ యొక్క వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా మళ్ళీ మొదటి నుంచి చూడాలి అనుకుంటే శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి. నేను ఇగోండి ప్రొఫైల్ పెడుతున్నాను. దీన్ని మీరు కనుక యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు తప్పకుండా వీడియోస్ అన్నీ మీకు ఎదురవుతాయి. మొదటి నుంచి మీరు చూడాలి అనుకుంటే సంవాదం మొత్తం కూడా ఫాలో అవ్వచ్చు. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. జై సనారీశ్వర, జై గురుదేవ.